చాలా పాతకాలం నుంచి పురాతనంగా మనందరికీ తెలిసినటువంటిది. ఈ మూలికా వైద్యానికి, ఆయుర్వేదానికి ఆయువు పట్టు అనేటటువంటిది ఉంది. ఏదైతే నాడీ శోధన అండి. మనకున్నటువంటి శరీరంలో 72,000 నాడులు ఒకదానితో ఒకటి అనుసంధానం అయ్యి మన శరీరంలో ఉన్న షట్చక్రాలు ఏదైతే సప్తమ చక్రం ఆజ్ఞతో కలిపి అన్నిటిని అనుసంధానం చేసి మనం చేసే పనులన్నింటికి కూడా 100 ఏళ్ల పైబడి మన శరీరంలో మనతో పాటు ఉండి మమేకమైపోయి మనల్ని పాలిస్తూ ఉన్నటువంటి నరాల సమ్మిళితమే ఈ నాడీ శోధన కార్యక్రమం అనేదండి. దీనికి చాలా అనుభవజ్ఞులటువంటి వాళ్ళు, దాని మీద పెద్ద మహానుభావుల దగ్గర తర్ఫీజు తీసుకున్నటువంటి.